నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
పరిస్థితి చాలా దారుణంగా కనిపిస్తుంది. రోడ్ అంతా జలమయంలో మారిపోయింది. మరి ఇప్పుడు ఇక్కడ వర్షం ఎప్పటి నుంచి పడుతుంది?
ఈరోజు ఉదయం మధ్యాహ్నం మూడు గంటలకు వర్షం ప్రారంభమైంది. దాదాపుగా రెండు గంటలు కురిసిన భారీ వర్షానికి మా జడ్చర్ల మున్సిపాలిటీ నాలుగో వార్డు మొత్తం జలమయమైంది. ఈరోజు ముంపు ప్రాంతంగా fourth ward Venkateswara colony, Madhavarao compound, Krishna Reddy Nagar and Gaurishankar colony ఎదుర్కొంటుంది. దానికి సంబంధించి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు ఈరోజు పద్నాలుగు కోట్ల రూపాయలతోన జడ్చర్ల పట్టణానికి స్టామ్ వాటర్ అంటే వర్షపు ఆధారిత నీళ్లకు కోసం పద్నాలుగు కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఈ వర్షాకాలం ఉన్నందున టెండర్లు జరిగిపోయినాయి. ఈ నాలాల కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. వర్షాకాలం ముగిసిన వెంటనే పద్నాలుగు కోట్ల రూపాయలతోన జడ్చర్ల పట్టణంలో నాలాలు స్టామ్ వాటర్ కోసం నిర్మించడం జరుగుతోంది.
ఎంత దూరం వరకు చూసినా పూర్తిగా రోడ్లు జలమయంలా మారిన దృశ్యాలు, పూర్తిగా జలమయం, ఎటు చూసినా నీటి దృశ్యాలే. రోడ్ అంతా జలమయంలా మారిన సంఘటన. మరియు ఎక్కడ చూసినా వాహనాలు నీటిలో ఇంజన్లు మునిగి నిలిచిపోయిన దృశ్యాలు. ఎక్కడికి వెళ్తున్నారయ్యా? వర్షపు నీరు పూర్తిగా షాప్లలోకి వెళ్ళిపోయిన సంఘటన. మరి కొందరు వ్యాపారస్తులు షటర్లు బంద్ చేసి బయటికి వెళ్ళిపోయిన దృశ్యాలు. మరియు అక్కడ ఉన్న షాప్ల లోపలికి నీళ్లు వెళ్ళడంతో వాళ్ళు బయటికి తోడేస్తున్న మురికి నీరు. పూర్తిగా మోకాళ్ళ లోపు వచ్చిన నీళ్లు. ముందల్లే కనిపిస్తున్న ట్రాన్స్ఫారం, కింద చూస్తే పూర్తిగా నీళ్లు, పైన చూస్తే ట్రాన్స్ఫారం. వాహనాలు ముందరకు పోయే అవకాశాలు లేవు. మరి ఎక్కడి నుంచి వస్తున్నారా? నిమ్మగడ్డ హాస్పిటల్ నుంచి వస్తున్నారు. ఎక్కడికి వెళ్ళాలి? పరిస్థితి చాలా దారుణం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.